Hi friends, today special Srikrishna Janmashtami. పుష్పగారి గృహంలో భగవద్గీత పారాయణం. హిందూ మతంలో ముక్కోటి దేవతలున్నారు అంటారు కదా, వారిలో అత్యంత ముఖ్యమైన దేవుళ్ళలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుడి గురించి మనలో అనేక మందికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుని జీవితం మర్మంతో కూడుకుని ఉంది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. కొందరైతే కృష్ణుని గురించి తెలుసుకోవటం, విశ్వం గురించి తెలుసుకోవటం ఒకటే అని భావిస్తుంటారు. క్రమంగా ఈ విశ్వమంతరాళమంతా శ్రీకృష్ణమయమని చెప్పబడింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుని, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనుంటాను, ప్రతి విషయము నా కనుసన్నలలోనే ఉంటుందని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి తక్కువగా తెలిసిన విషయాలు ఈ విశ్వమంతా శ్రీకృష్ణుని నోటనే ఉన్నది. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు కథలు కథలుగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కానీ తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోజనాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ
మంగళం మా నల్లనయ్యకు మంగళం, మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. జగములన్నీయు కన్న తండ్రి చక్కనయ్యకు మంగళం, జగములన్నీయు కన్న తండ్రి చక్కనయ్యకు మంగళం, మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు. వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసు నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదే వాసుదేవాయ. ఓం నమో భగ
శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతని అన్న బలరాముడు తల్లి యశోద కడకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటి తెరిచి పరీక్షింపవలసిందిగా బలరాముడు సూచించగా యశోద కోపంతో కృష్ణుని ఇంటిలోనికి తీసుకుని వెళ్ళి నోటిని పరీక్షింపదలచినది. క్రమముగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తము విశ్వమే కనబడగా ఆశ్చర్యానికి లోనై యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారంగా గ్రహించింది. కానీ తాను దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవశక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుండి సంఘటనని తొలగించేశాడు. పుష్పగారి గృహములో భోజనాలు, పూర్ణాలు ఎంత బాగున్నాయో చూడండి. పులిహోర, చింతపండు పులిహోర ఫ్రై, గోంగూర రైస్, జీడిపప్పులు కర్రీ, పెరుగు చట్నీ, రైతా, చిక్కటి వైట్ రైస్, అన్నం పరబ్రహ్మ స్వరూపం, గుత్తొంకాయ కూర, జీడిపప్పుల ఫ్రై, ములక్కాయ టమోటా కర్రీ, దొండకాయ ఫ్రై, పచ్చడి, గోంగూర పచ్చడి, పౌడరు, నెయ్యి, మీగడ, ఉలవచారు, అబ్బా, సాంబారు, రసం, పంచభక్ష పరమాన్నాలు, ఊరమిరగాయలు, పాపడ, గడ్డ పెరుగు, కొండ పెరుగు, స్వీటు, ఐస్ క్రీమ్. Kukatpally Saibaba సత్సంగం సభ్యులు ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున పుష్ప గారి గృహంలో భగవద్గీత సందర్భంగా భక్తులు.